మన హిందూ మతంలో గ్రహణాలను అశుభంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ ఏడాదిలో మొదటి suryagrahanam ఈ నెల 29న ఏర్పడనుంది. ఈ క్రమంలోనే రెండు రాశులకు బ్యాడ్ టైం స్టార్ట్ అవుతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. అంతేకాదు, వీరు ఆర్థికంగా సమస్యల బారిన పడే అవకాశం కూడా ఉంది. ఈ suryagrahanam మార్చి 29న సంభవించనుంది. అయితే అదే సమయంలో తెలుగు సంవత్సరాది కూడా జరుపుకోనున్నారు. ఈ గ్రహణం రోజున శని రాశి మార్పు వల్ల రెండు రాశుల వారికి ఇబ్బందులు కూడా పెరుగుతాయట. ఈ దురదృష్ట రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి. 30 ఏళ్ల తర్వాత శనిదేవుడు మీనరాశిలోకి ప్రవేశించనున్నాడు. దీంతో కుంభరాశి వారిపై కూడా అశుభ దృష్టి పడనుంది. suryagrahanam ఈ ప్రభావం పడుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు పెరిగి సంబంధాలు తెగిపోయే అవకాశం కూడా ఉంది. అలాగే పని ప్రదేశంలో అవమానాలు జరుగుతాయి. ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. అప్పుల ఊబి నుంచి బయటపడలేక చాలా ఇబ్బందులు పడతారు. అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మేషరాశి. మేషరాశి వారికి suryagrahanam ప్రభావం ఎక్కువ చూపిస్తుంది. ఈ రాశి వారిపై శని దృష్టి పడటంతో జీవితంలో అనేక మార్పులు వస్తాయి. అలాగే మొదలుపెట్టిన పనులన్నీ మధ్యలోనే ఆగిపోతాయి. అంతేకాదు, ఆర్థిక బాధలు ఎక్కువ అవుతాయి. శనిదేవుడు అశుభ దృష్టితో ముందుకు వెళ్లలేరు. కుటుంబీకులతో విభేదాలు వస్తాయి.